ఎంతో టేస్ట్గా ఉండే prawns biryani ready. Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేనైతే ఫ్రాన్స్ బిర్యానీ రెసిపీ తయారు చేస్తున్నానండి. తయారీ విధానం, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నేనైతే ఫస్ట్ ఫ్రాన్స్ తీసుకున్నానండి. ఇవి బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ అండి. ఇవైతే నేను ఒక పావు కిలో ఫ్రాన్స్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, ఉల్లిపాయలు, టొమాటో, అలాగే బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవిగో చూడండి. జాపత్రి, యాలక్కాయ, సాజీరా, చెక్క, అనాస పువ్వు, అలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు మెజర్మెంట్ ఇలా చూస్తే తెలుస్తుందని ఇలా చూపిస్తున్నానండి. అలాగే రెండు చెక్కలు కూడానండి, ఇవిగోనండి చెక్కలు. అలాగే నేను దీని సైజ్ దీంట్లో ఓకే అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని three spoons oil, two spoons ghee వేసుకున్నామండి. టూ స్పూన్స్ గీ వేసుకున్నామండి. ఇది బాగా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం బిర్యానీ దినుసులు అయితే వేసేసుకుందామండి. చూడండి, నేను వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మన బిర్యానీ దినుసులు అయితే ఫ్రై అయినాయండి. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం దీంట్లో క్యారెట్ వేసుకుందామండి. మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇప్పుడు టమోటా వేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం దీంట్లో ఫ్రాన్స్ వేసుకుందామండి. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫ్రాన్స్ అండి. ఈ ఫ్రా ఈ ఫ్రాన్స్ దీంట్లో వాటర్ ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేయాలండి. ఒకసారి చూసేద్దాం. బాగా ఫ్రై అయిపోయినాయండి మన ఫ్రాన్స్. ఇప్పుడు మనం దీంట్లో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా, అలాగే హాఫ్ స్పూన్ పసుపు అండి. చూడండి, ఇంగ్రీడియంట్స్ వేసేస్తున్నాను. ఇది బాగా కలపాలండి. చూద్దాం.
ఇదైతే బాగా కలిసిపోయిందండి, బాగా ఏగిపోయింది. ఉప్పు కారం అల్లం వెల్లుల్లి మసాలా అంతా బాగా పట్టింది. ఇప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. మీ రుచికి సరిపడగా మీరు ఉప్పు వేసుకోండి. నేనైతే నా రుచికి సరిపడగా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇప్పుడు నేను ఈ లోటాతో లోటా రైస్ తీసుకున్నాను కదండి, దీనికి లోటా నర అంటే వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. చూడండి, మళ్ళీ ఒకటి తర్వాత ఇదిగోండి హాఫ్ వాటర్ తీసుకున్నాను చూడండి. ఇలా మనం ఒకటి బియ్యం తీసుకుంటే ఒకటిన్నర వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ బాగా మరిగాక అప్పుడు మనం బాస్మతి రైస్ నానబెట్టుకున్నది వేసుకోవాలండి. కడిగి శుభ్రంగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. అలాగే దీంట్లో గుప్పుడు కొత్తిమీర, అలాగే గుప్పుడు పుదీనా కూడా వేసుకోవాలండి. ఇది బిర్యానీకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఇది మరిగిన తర్వాత మీరు సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని అప్పుడు రైస్ వేసుకోవాలండి. ఇది మరిగిన తర్వాత సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని అప్పుడు మీరు రైస్ వేసుకోవాలండి. ఈ వాటర్లో కొంచెం మనకి మన టేస్ట్ కంటే ఒక్క రవ్వ సాల్ట్ ఎక్కువగా ఉంటేనే మనకి బిర్యానీలో కరెక్ట్గా సరిపోతుందండి. ఈ పాయింట్ బాగా నోట్ చేసుకోండి. ఓకేనండి, మనం మూత తీసి చూసేద్దాం. మనం వాటర్ అయితే మరిగిపోయిందేమో, బాగా మరిగిపోయిందండి, బాగా తెరలుతున్నాయి. ఇప్పుడు మనం సాల్ట్ చూద్దామండి. కొంచెం సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసేద్దాం. నాకైతే సాల్ట్ సరిపోయిందండి. మీకైతే ఇలా మరిగినప్పుడు మీరు ఒకసారి చూసుకోండి, సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. అంటే ఈ వాటర్లో ఉప్పు కరెక్ట్గా సరిపోయేదానికంటే ఒక రవ్వ కొంచెం ఎక్కువ అనిపించాలండి, అప్పుడే మనకి బిర్యానీలో కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే నేను కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుంటున్నానండి. చూడండి, పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకున్నాను. ఇలా కలిపేసి మనం మూత అయితే పెట్టేసుకోవాలండి. అంటే మీరు ఒకసారి చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఒకసారి మనం లిడ్ తీసి చూసేద్దామండి.
చూడండి, మన బిర్యానీ అయితే ఇలా ఉంది. ఇంకా పది నిమిషాల్లో కుక్ అయిపోతుందండి. ఎక్కువగా కలుపుకూడదండి, జస్ట్ ఒకసారి అలా కలిపి మళ్ళీ మనం పుదీనా పైన అలా చల్లేసుకోవాలండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఫ్రాన్స్ బిర్యానీ. ఓకే అండి, మన బిర్యానీ అయితే ఒకసారి మూత తీసి చూసేద్దాం. చూడండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మొత్తం కుక్ అయిపోయింది. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. నేను ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించానండి. ఆ టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించేటప్పుడు నేను అట్ల అట్ల రేకు వేడి చేసుకుని, మన దోశ వేసుకుంటాం కదా, ఆ రేకు వేడి చేసుకుని బిర్యానీ గిన్నె అడుగును పెట్టానండి. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ తర్వాత నేను ఇంకా టెన్ మినిట్స్ ఉన్నాయి కదా, టెన్ మినిట్స్కి నేను అడుగున అట్ల రేకు పెట్టుకున్నానండి. అలా పెట్టడం వల్ల మనకు బిర్యానీ మాడకుండా అడుగంటకుండా వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా పదిహేను నిమిషాల్లో మనకి బిర్యానీ కుక్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, please subscribe. ఎంతో టేస్ట్గా ఉండే ఫ్రాన్స్ బిర్యానీ రెడీ. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. దీంట్లో మనం త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అండి. నేను three and half spoons oil వేసాను. చికెన్ కర్రీ రెసిపీ చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్. ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. అయితే ఆనియన్స్ వేస్తున్నానండి. ఇప్పుడైతే ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఓకేనండి, మన ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం టమాటా వేసేసుకుందాం. ఇదిగోనండి, టమాటా వేసాను.
ఈ టమాటా బాగా ఫ్రై అవ్వాలండి. అండి మన టమాటో ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయి. నేను టమాటా వేసేది స్కిప్ అయిందండి, అందుకే నేను వేసాక అప్పుడు మీకు చూపించాను బై మిస్టేక్. కానీ టొమాటో ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనం టూ టేబుల్ స్పూన్స్ అల్లం వేసుకోవాలండి. నేను టూ టేబుల్ స్పూన్స్ అల్లం వేసానండి. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే బాగా కలిసిపోయినాయండి. ఇప్పుడు ఆనియన్స్ టమాటా బాగా వేగిపోయినాయండి. మనం టూ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా, చిటికెడు పసుపు. నేను ఇంతకుముందు ఆనియన్స్ వేగేటప్పుడు ఉప్పు వేసానండి, అందుకే నా రుచికి సరిపడగా వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడగా వేసుకోండి. మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి, కలిపేసుకోవాలి. జుట్టు కోడి మనం జుట్టు కోడి మాంసాన్ని వేసుకుందామండి. ఉడికించిన జుట్టుకోడి మాంసాన్ని వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈ జుట్టు కోడిని శుభ్రంగా క్లీన్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కుక్ చేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం దాంట్లో వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి. ఇది కుక్ అయిన తర్వాత మనం ఉప్పు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మీకు మళ్ళీ ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీని తయారీ విధానం మరొకసారి మీకోసం. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్ వేయించుకున్నాను, పచ్చిమిర్చి వేయించుకున్నాను, తర్వాత టమోటా వేయించుకున్నాను, తర్వాత కుక్ చేసిన జుట్టు కోడి కూర వేసి దీంట్లో అప్పుడు ఉప్పు కారం మసాలా అన్నీ వేసానండి. తర్వాత ఇలా కుక్ అయింది. ఈ స్టైల్లో చేస్తే కనుక మనకి జుట్టుకో జుట్టు కోడి అండ్ పారం కోడి అంటారు దీన్ని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ కానీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.